అంటే 12% వాళ్ళకి కావాలంటారు. అంటే మనకు 3, వాళ్ళకి 12, మనకు 3. ఇదేమన్నా న్యాయం ఉన్నదా? మరి దీనికోసం మనం కొట్లాడాలిగా. అంటే మనం తినే తిండి కూడా లాక్కుంటా అన్నాడు. మనం తినే తిండి కూడా వాడు లాక్కుంటే మనం ఏం చేద్దాం? మన ముడ్డి మీద తన్నాలి పోయి. అవునా కదా? మనకు ఆకలి అవుతుంది. ఆకలి అయినప్పుడు ఏం చేస్తాం? పోయి వాళ్ళు తన్నాలా వద్దా? ఆ తన్నడం కొరకే మనం ఈ రోజున హైదరాబాద్ రేపు 1వ తారీఖు పోతే అక్కడ మన జనాభాను చూపించగలిగితే వాళ్ళు ఇంకొక ప్రాపగండ అంటే ఇంకొక పుకారు ఏం చేస్తున్నారంటే తెలంగాణ మొత్తంలో కూడా మీ మాదిగలమే ఎక్కువ ఉన్నాము, మాలలు తక్కువ ఉన్నారు, కాబట్టి మాకు ఇవ్వాల్సిందే అని ఆ పాలకుల మీద ప్రెషర్ చేస్తారు మాదిగలు. వాడేమంటాడు, ఎవరికైనా రాజకీయం చేసేవాడికి ఏంది, ఎక్కువ జనాభా ఎవరికి ఉంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. మరి మనం ఎక్కువ జనాభా అన్న చూపెట్టాలా వద్దా? చూపెట్టాలంటే మనం ఇంటికి ఒకరమా ఇద్దరమా సర్ది మూట కట్టుకొని డిసెంబర్ 1వ తారీఖు హైదరాబాద్లో గ్రౌండ్లో మనం కనబడాలి. మనం కనబడి వాని చెంప చెల్లు అనిపిస్తే, అమ్మో వీళ్ళు కూడా ఎక్కువ ఉన్నారా బాబు, వీళ్ళకి అన్యాయం చేయొద్దు, వీళ్ళ తినే తిండి గుంజి అవతలను పెడితే వీళ్ళందరూ మమ్మల్ని తంతారనే ఆలోచన వానికి రావాలి. ఎవరికి? మనల్ని పాలించే పాలకుడికి రావాలి. అందుకనే ఈ బహిరంగ సభ పెట్టడం జరిగింది. మీరందరూ కూడా ఈ గ్రామం నుంచి మరి బస్సులు అయ్యి అంటారు, మరి బస్సులు వస్తాయో రావో తెలియదు. వాళ్ళ బస్సులు సాయంత్రం వరకు వెళ్తారు, బస్సు వస్తే సంతోషమే. బస్సు రాకపోయినా కూడా 1వ తారీఖు ఉదయం కాకతీయ ప్యాసింజర్ ఉంటుంది. మీరందరూ రమేష్, సతీష్ మీరు గైడ్ చేస్తారు. మీరు అందరూ కలిసి ఆడిపోతే అందరం కలిసి ట్రైన్లో పోదాం. నేను కూడా ట్రైన్కి వస్తాను, నాకు కారు ఉండదు, నీ కారులో వస్తే ఇంకా నాకు అందరం కలిసి ట్రైన్కి పోదాం. అక్కడ మన జనాభాను చూపెడదాం. మనకు కావాల్సిన హక్కులను, మన హక్కులు కోల్పోకుండా మన హక్కులను మనం సాధించుకుందాం. అర్థమైంది అందరికీ? ఇప్పుడు మీరు అందరూ కూడా ఇంకా 10 మంది చెప్పండి. అర్థమైంది అందరికీ? ఇంకా చెప్పాలా అంటే ఇప్పుడు మీ మాదేముంది అయిపోయింది కదా, మీ తర్వాత మీ పిల్లలు మీ మనవాళ్ళు ఎంత నష్టపోతారు. వాళ్ళకు ఉద్యోగాలు రాక చదువుకొని ఇలా ఇలా కొట్టుకుంటా అంటారు. నువ్వు అంటావు ఏం రా పని పోవట్లేదు ఏందిరా అంటే, నీ అమ్మ నువ్వు ఆ రోజు నా కోసం కొట్లాడినా, నువ్వు కొట్లాడకపోవడం మాత్రం మన రిజర్వేషన్ మొత్తం చేసేసిండు, మాకు ఉద్యోగాలు సద్యోగాలు ఇక మీరు చేయబట్టే అని చెప్పి అప్పుడు మిమ్మల్ని తిడతారు. కాబట్టి ఉన్న ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ ఒక్కసారికి తప్పకుండా అందరూ హైదరాబాద్కి వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై మాల.